భారత్లో పాక్ వాసులకు మరికొన్ని గంటలే టైం మిగిలి ఉంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో 48 గంటల్లో భారత్ వీడారు 287 మంది పాక్ పౌరులు. ఇంకా పాకిస్తాన్ నుంచి మన దేశానికి స్వదేశానికి తిరిగి వచ్చారు 191 మంది భారతీయులు. అటారీ వాగా సరిహద్దు మీదుగా స్వదేశానికి చేరుకున్నారు పాక్ పౌరులు. ఇదిలా ఉంటే తెలంగాణలో 208 మంది పాకిస్తానీలు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కేవలం నలుగురికి మాత్రమే నోటీసులు జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే పాకిస్తాన్ వాసులకు ఈ రోజుతోటి డెడ్ లైన్ అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది, ఈ రోజుతోటి పూర్తిగా ఖాళీ చేయాలి, వారి దేశానికి వెళ్ళిపోవాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో పరిస్థితి ఎలా ఉంది? పాకిస్తాన్ పౌరులు ఎంతమంది ఆ పాకిస్తాన్ దేశానికి వెళ్ళారు? అక్కడి నుంచి ఎంతమంది మన దేశానికి తిరిగి వచ్చారు?
సంపత్, ఏదైతే భారత్ ను 48 గంటల్లో వీడాలంటూ పాకిస్తాన్ పౌరులకు ఏదైతే కేంద్ర ప్రభుత్వాలు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఈ రోజుకి 24 గంటల 48 గంటల సమయం ముగుస్తుంది. ఇప్పటి వరకు భారత్ లో ఉన్న పాక్ పౌరులందరూ కూడా 287 నుంచి 300 వరకు మాత్రమే మన దేశాన్ని విడిచి వెళ్ళడం జరిగింది. ఇంకా కొన్ని వందల సంఖ్యలో ఈ పాకిస్తాన్ పౌరులు ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. అది అంతా కూడా పాక్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆయా రాష్ట్రాల్లో వారి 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 పనుల్లో ఉన్నారు. అంటే వీళ్ళంతా కూడా షార్ట్ టర్మ్ వీసా మీద, లాంగ్ టర్మ్ వీసాల మీద, అదేవిధంగా హెల్త్ కండిషన్ సంబంధించిన వీసాల మీద, బిజినెస్ వీసాల మీద వచ్చిన వాళ్ళు. సో ఈ ఎవరు కూడా ఉండడానికి వీల్లేదు. అందరినీ కూడా 48 గంటల్లో భారత్ విడిచి వెళ్ళిపోవాల్సిందిగా కూడా కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇప్పటికీ కూడా ఇంకా కొన్ని వందల మంది భారత్ లో ఉన్నారనేది మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఈరోజు సాయంత్రానికి దేశం విడిచి పోవాల్సి ఉంది. అది ఏ విధంగా వెళ్తారనేది వాళ్ళకి సంబంధించిన అంశము. మనకు సంబంధించినంత వరకు మాత్రం దేశంలో ఉండడానికి వీలు లేదనేది ఇక్కడ ఉన్న తీసుకున్న నిర్ణయం. అయితే ఈ నిర్ణయానికి అనుగుణంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కాస్త తాత్సారం చేస్తున్నాయి, నిర్లక్ష్యం చేస్తున్నాయని విమర్శలు కూడా వస్తున్నాయి. ఇంకా అందుకోసమే ఇప్పటికీ కూడా చాలా మంది పాక్ పౌరులు ఇక్కడే ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. వాళ్ళు కొంతమంది అయితే ఇప్పటికీ వారి సమాచారం అడ్రస్లు ఏవైతే ఇచ్చారో ఆ అడ్రస్లో కూడా వాళ్ళు లేరని చెప్పేసి కూడా పోలీసుల నుంచి వస్తున్న సమాచారం బట్టి మనకు తెలుస్తుంది. అయితే మనం వీళ్ళందరినీ కూడా ఏ విధంగా పట్టుకుంటారో, వాళ్ళు ఏ విధంగా వారి మీద చర్యలు ఉంటాయనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకుంటే కనుక ఏదైతే నిన్నటికి మనకున్న సమాచారం ప్రకారం ఒక నలుగురిని నోటీసులు లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ వారికి వీసా ఉన్న వారికి నోటీసులు ఇచ్చారని చెప్పేసి తెలుస్తుంది. ఇంకా మనకి 213 మందిలో నలుగురిని మాత్రమే వీసాలు ఇవ్వడం, అంటే నోటీసులు ఇవ్వడం, కానీ మిగతా వారు ఎక్కడున్నారు అనేది కూడా ఇప్పుడు పోలీసులు కూపీ లాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటిలో కూడా లాంగ్ టర్మ్ ఉన్నారు, షార్ట్ టర్మ్ ఉన్నారు, మెడికల్ వీసా ఇచ్చిన వాళ్ళు, బిజినెస్ వీసాల మీద ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. మరి ఈరోజు సాయంత్రం వరకు ఎంతమందిని పంపిస్తారు ఇక్కడ నుంచి అనేది కూడా చూడాలి. మొత్తం ఈరోజు సాయంత్రం వరకు కూడా అందరూ పాక్ పౌరులందరూ కూడా ఎవరు కూడా ఉండడానికి వీల్లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కాబట్టి ప్రతి ఒక్కరిని ఇక్కడ నుంచి పంపించాల్సిందే. వాళ్ళు ఏ విధంగా వెళ్తారు, వాళ్ళకున్న మార్గాలు ఏంటి అనేది కూడా వాళ్ళు చూసుకోవాల్సిందే. ఎందుకంటే వాఘా బార్డర్ దగ్గర దేశం అక్కడ నుంచి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మరి అక్కడ నుంచి వెళ్తారా లేకపోతే ఇంకెక్కడి నుంచి వెళ్తారా లేదా వాయు మార్గాన వెళ్తారా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే 48 గంటలు ఈరోజు సాయంత్రానికి ముగుస్తుంది. మరి ఈరోజు సాయంత్రానికి ఎంతమంది వెళ్తారో చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మెడికల్ వీసా ఎవరు హెల్త్ కండిషన్ సంబంధించి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మరో 2 రోజులు గడువు ఇచ్చింది. అంటే 29 వరకు కూడా వాళ్ళు భారత్ విడిచిపోవాలని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక వాళ్ళని పంపించే బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాల పోలీస్ సిబ్బంది తీసుకోవాలి. ఎందుకంటే శాంతి భద్రతల అంశాలన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి వాళ్ళు ఈ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మరి కొన్ని రాష్ట్రాలకు సంబంధించి ఇంకా తాత్సారం చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. కేరళ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అదేవిధంగా వెస్ట్ బెంగాల్ కావచ్చు, కొన్ని రాష్ట్రాలు అవుతున్నాయి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు అవి తాత్సారం చేస్తున్నాయని ఒక విమర్శలు కూడా వస్తున్నాయి. సో దాని విషయమై కూడా ఇప్పుడు కేంద్రం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఒకవేళ ఇంకా భారత్లోనే పాక్ పౌరులు ఉంటే వారి మీద చర్యలకు ఉపక్రమించే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. సంపత్,
అయితే శ్రీనివాస్, మరి ఏదైతే ఇప్పుడు కొంతమంది ఇంకా వెళ్ళట్లేదు, కొన్ని రాష్ట్రాలు అయితే ఇవి పాకిస్తానీలను పంపడానికి సుముఖంగా లేవు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది లోకల్ ముస్లింలు కావచ్చు, గవర్నమెంట్లు కూడా వారికి సపోర్ట్గా ఉన్నాయి, కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి అంటూ అయితే మనకు వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఒకవేళ అలా నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిపైన కేంద్రం ఏ రకంగా స్పందించబోతుంది? అలాగే పూర్తిగా ఈ పాకిస్తానీలు ఎవరైతే షార్ట్ టర్మ్ వీసా మీద ఉన్నారో వీళ్ళందరినీ పంపించడానికి ఇంకేమైనా ఏర్పాట్లు చేసేటువంటి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసే అవకాశం ఉందా? ఒకవేళ వెళ్ళలేని వారికి ఎవరైతే ఇంకా రీచ్ కాలేదో వారిపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఎవ్వరు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా 48 గంటల్లో భారత్ విడిచిపోవాల్సింది అన్నది ఖచ్చితంగా కేంద్రం ఇచ్చిన రూల్. ఈ రూల్ ని ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా అవలంబించాల్సిందే. ఒకవేళ గనక కేంద్రం ఇచ్చిన ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకపోతే నేరుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులే ఇక రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ సమస్య రాష్ట్రాలకు సంబంధించింది కాబట్టి ముందుగా రాష్ట్రాలకి పంపించడం జరిగింది. ఎవరు ఎంతమంది ఎక్కడెక్కడ ఉన్నారన్న అంశాలు అన్ని వివరాలను కూడా పంపించడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాల్సి ఉంటుంది. కానీ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వెస్ట్ బెంగాల్ లాంటి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే కేరళలో అక్కడ ఉన్న ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, చాలా మెతక వైఖరి అవలంబిస్తున్నారు. ఇక్కడ కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పేసి పదే పదే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళని పంపించడం ద్వారా తమ ఓటు బ్యాంకుకు ఎక్కడ నష్టం జరుగుతుందని ఒక అభిప్రాయం ఆ పార్టీల్లో వ్యక్తమవుతున్న నేపథ్యంలోనే ఇలా చేస్తున్న విమర్శలు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా జాతి విషయంలో, భారత్ విషయంలో ఎవరు ఎటువంటి వ్యతిరేకత చర్యలు చేపట్టినా వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్స్ ఉండాల్సిందే అని ప్రజలు కోరుకుంటున్నారు. అది కాంగ్రెస్ గవర్నమెంటా, బీజేపీ గవర్నమెంటా, ఇంకో గవర్నమెంట్ అనేది పక్కకు పెడితే ఖచ్చితంగా భారతదేశాని విషయంలో ఇప్పుడు ఏదైతే పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి విషయంలో మాత్రం భారత జాతీయ ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి రావడం జరిగింది. ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించవద్దు. పార్టీల రహితంగా ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాలకు, జాతి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే అన్న డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది. సో ఇక ఎవరెవరు ఇంకా భారత్ లో ఉన్నారు గడువు ముగిసిన తర్వాత అంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. ఆ దిశగానే కేంద్రం వెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు తాత్సారం చేసినప్పటికీ వారి మీద మాత్రం యాక్షన్ గట్టిగానే ఉండబోతుంది. Sampath.
Okay, thank you Srinivas.